Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు యొక్క ఫలితాలు కనుక చూసుకున్నట్టయితే వీరికి మార్చి పద్దెనిమిది వరకు ఆదాయం పదకొండుగా ఉంటుంది, వ్యయం పదకొండుగా ఉంటుంది. మార్చి పంతొమ్మిది నుండి ఆదాయం ఐదు, ఖర్చు కూడా ఐదే. రెండు వేల ఇరవై ఐదులో సమానంగానే ఉంది. రెండు వేల ఇరవై ఆరులో కూడా ఖర్చు ఆదాయం ఖర్చు రెండు సమానంగానే ఉన్నాయి వీరికి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం గురువు అనుకూలంగా లేకపోవడం వల్ల, అష్టమ స్థానంలో శని ఉండడం వల్ల సింహరాశి వారికి జీవన పోరాటం చేయవలసి వస్తుంది. ప్రతి పనికి ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. పనులు నెరవేరకపోవడము, ఎదుటి వారితో ఏది మాట్లాడినా పోట్లాటలు జరగడము, మీరు మంచి చెప్పినా అది చెడుకే బాణలు ఆలోచించడము, ప్రతిదాన్ని వక్రీకరించడము, వీటి వల్ల మీకు కొంత ఇబ్బందులు రావచ్చు, పోట్లాటలు జరగవచ్చు, విరోధాలు కూడా ఏర్పడడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతి పనికి ఆటంకాలు, ఏ పని మొదలు పెట్టుకుందామన్నా ప్రతి పనికి ఆటంకాలు ఏర్పడడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది సింహరాశి వారికి. మానసికంగా, ఆర్థికంగా, శారీరకంగా కృంగిపోవడం జరుగుతుంది ఈ రాశివారు. రుణ బాధలు పెరిగిపోతుంటాయి. దానివల్ల రుణం ఇచ్చినటువంటి యొక్క దాతల చేత, రుణదాతల చేత బాధపడవలసి వస్తుంది. మీకు రావాల్సిన ధనం సమయానికి రాకపోవడము, కోర్టు కేసులు, పోలీసు కేసులతో సతమతం కావడము, ఇటు ఉద్యోగానికి వెళ్తే ఉద్యోగ ఉద్యోగ స్థానంలో అధికారుల చేత మొట్టికాయలు తినడము, మెమోలు అందుకోవడము, లేదా సస్పెండ్లు కావడము, ఇలాంటివి జరుగు జరగడానికి ఆస్కారం ఉంది. అవమానకరమైన ఒక మాటలు పడడం జరుగుతుంది. అపనిందలు వస్తాయి. మనస్సును కలిచివేసేటువంటి యొక్క కొన్ని మాటల వల్ల మానసికంగా చాలా బాధపడవలసి వస్తుంది ఈ రాశివారు. ఇక ఇంటిలో, కుటుంబంలో కనుక చూసుకున్నట్టయితే భార్యాబిడ్డలతో కానీ, తల్లిదండ్రులతో కానీ తల్లిదండ్రులకు కానీ భార్యాబిడ్డలకు కానీ కలహాలు ఏర్పడము, వారి ఆరోగ్యాలు దెబ్బతినడము, ఆ ఆరోగ్యాలకు డబ్బు ఖర్చు పెట్టాల్సి రావడము, ఇలాంటివి జరగడానికి ఆస్కారం ఉంది. కలహాలు కూడా జరుగుతుంటాయి. సరే, ఇంట్లో జరిగేటువంటి ఒక కలహాలు పెద్దగా పెట్టుకునేటువంటి కావు, వస్తుంటాయి పోతుంటాయి. అది గర్గర్కి కహాని అంటారు. అలా జరుగుతుంటాయి, వస్తుంటాయి, పోతుంటాయి. వాటిని మానసికంగా స్థిరంతో ఉండడం చాలా మంచిది. ప్రతి పనికి చాలా నిశితంగా ఆలోచించి అడుగు ముందుకు వేయాలి. తొందరపాటుతనం అసలు మీకు ఏది కూడా పనికిరాదు. మాట్లాడేటప్పుడు కూడా ఎదుటి వ్యక్తితో చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ఎంతవరకు అవసరమో అంతవరకే మాట్లాడండి, అంతకంటే ముందుకు వెళ్ళకపోవడం చాలా మంచిది. ప్రయాణాలు చేసేటువంటి ఒక విషయంలో కూడా మీరే కనుక డ్రైవింగ్ చేసినట్టయితే జాగ్రత్తగా ప్రయాణాలు చేయండి. ఎందుకంటే ప్రమాదం జరిగేటువంటి ఒక యోగం కనబడుతూ ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక విద్యార్థులకు చాలా కష్టపడాలి ఈ సంవత్సరం సింహరాశి విద్యార్థులు. వీరికి శ్రద్ధ తక్కువ, అన్నీ వచ్చి మా అన్నీ మాకు వచ్చేటువంటి ఒక అతి తెలివి మాత్రం ఎక్కువ. శ్రద్ధ తక్కువ ఉంటుంది, అతి తెలివి ఎక్కువగా ఉంటుంది. ఈ అతి తెలివి వల్ల అనర్థాలు రావచ్చు. కాబట్టి జాగ్రత్తగా చదివి జాగ్రత్తగా ఉండండి. ముందు కడిగేయండి విద్య యందు, శ్రద్ధ దాని మీద పెట్టండి, ఇతరత్ర వాటి మీద శ్రద్ధ పెట్టుకోవద్దు. జీవితాలను పాడు చేసుకోవద్దు. ఇక వ్యాపారస్తుల కనుక విషయంలో కనుక చూసుకున్నట్టయితే చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రతి విషయంలో కూడా. ఆశించినంత లాభాలు రాకపోవచ్చు, కొంతమేరకు నష్టాలు జరిగేటువంటి యొక్క యోగం కూడా కనబడుతుంది. ఏవైనా లావాదేవీలలో దెబ్బతినేటువంటి ఒక యోగం కనబడుతుంది. అందుకే లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. వ్యాపార విషయంలో కూడా జాగ్రత్తగా ఉండడం మంచిది. నిల్వ చేసేటువంటి ఒక ధాన్యం కనుక ధాన్యం పదార్థాలు కనుక ఏవైనా కనుక ఉన్నట్టయితే వాటిని తొందరగా అమ్మేయడము లేదా కొంతకాలం అలాగే నిల్వ ఉంచుకోవడం చాలా మంచిది. తర్వాత కొత్త వ్యాపారాల గురించి ఆలోచించకపోవడం మంచిది. సరే, స్నేహితులు కొత్తవారు వచ్చి కొత్త వ్యాపారాలు చేతాము అని చెప్పి మీకు కనుక ప్రోత్సాహాన్ని కనుక ఇచ్చినట్టయితే మాత్రం ఈ సంవత్సరము కొంతవరకు మీరు కొత్త వ్యాపారాలు పెట్టుకోకపోవడము చాలా మంచిది. దానివల్ల ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంది, ధన నష్టం కూడా జరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి కొత్త వ్యాపారాల తెరువు వెళ్ళకండి, వాటి గురించి ఆలోచించకండి. ఉన్న వ్యాపారాన్ని మాత్రమే సరిగ్గా చేసుకుంటూ వెళ్ళండి. ఎవరిని నమ్మకండి, నమ్మి ఎవరికి మోసపోకండి మీరు. ఇక ఉద్యోగస్తుల కనుక చూసుకున్నట్టయితే కార్యాలయంలో అంటే మీ ఆఫీసులో పనులు చాలా జాగ్రత్తగా చేయండి, ఆలోచించి పనులు చేయండి. ఎక్కడ కూడా మీకు తొందరపాటు పనికిరాదు. ఏదైనా ఫైల్ మీద సంతకం పెట్టాలి అని చెప్పి తీసుకొచ్చి ఎదురుకుండా పెడితే దాన్ని చదవకుండా సంతకం పెట్టకండి. కొంత సమయం తీసుకున్నా సరే దాన్ని క్షుణ్ణంగా చదివి సంతకం పెట్టాలా పెట్టొద్దా అని చూడండి. ఏదో సంతకం పెట్టేస్తున్నాను సంతకం పెట్టేస్తే ఆ సంతకమే మీ జీవితానికి ముప్పు రావచ్చు.
కాబట్టి సింహరాశి వారు ఆఫీసులో కార్యాలయాల్లో పని చేసేటప్పుడు జాగ్రత్తగా పనిచేయండి. ఎక్కడైనా సంతకాలు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆ మ్యాటర్ ఏందో చదివి దానికి సంతకాలు పెట్టండి. అంతేగాని తొందరపాటుతనం అనేటువంటి పనికిరాదు. ఎవరితోనో మాట్లాడుకుంటూ ఫైల్ తెచ్చి ఎదురుగా పెట్టారు కదా అని చెప్పి పక్క వారితో మాట్లాడుకుంటూ సంతకం పెట్టేసినారనుకో, అందులో ఏం రాసిందో చదవలేదనుకో, అప్పుడు అది మీ పైకి రావచ్చు, మీకు ఊస్టింగ్ కావచ్చు, లేదా ఉద్యోగం భంగమే, కంప్లీట్గానే ఉద్యోగ భంగం కావచ్చు. దానివల్ల చాలా జాగ్రత్తగా ఉండండి. అనాలోచితంగా ఏ పని కూడా చెయ్యకండి. ఎక్కువగా ఎవరిని నమ్మకండి ఈ ఈ రాశివారు. ఇక అధికారుల యొక్క మందలింపులు ఎక్కువ ఉంటాయి. మీరు ఎంత శ్రద్ధగా పనిచేసినా ఏ అధికారం వచ్చి రెండు మొట్టికాయలు వేసిపోవడం జరుగుతుంది. ఒత్తిడులు పెరుగుతుంటాయి. ఓ పది ఫైళ్ళు ఎదురుగా పెట్టి ఇవి చేసిన దానిక నువ్వు వెళ్ళకూడదు అనేటువంటి ఒక ఆర్డర్ పాస్ చేసిపోతుంటారు ఒక్కొక్క ఆఫీసర్. కాబట్టి జాగ్రత్త. చెయ్యని తప్పులకు శిక్ష అనుభవించవలసి వస్తుంది. కాబట్టి అందుకే నేను చెప్పేది, సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎవరో చేసిన తప్పుకు మీరు సంతకం పెట్టినప్పుడు ఆ తప్పు మీ మీదికి రావచ్చు, దానికి శిక్ష మీరు అనుభవించవలసి రావచ్చు. చాలా జాగ్రత్త. ఇక ఈ రాశివారు ఈ సంవత్సరం మొత్తం కూడా గురు స్తోత్రము, శని స్తోత్రము రెండూ కూడా చదవండి. దానివల్ల మీకు అనుకున్నటువంటి యొక్క పనులు జరగడానికి ఆస్కారం ఉంది. శని స్తోత్రము, గురు స్తోత్రము ఈ రెండు కూడా చదివి ఆ గురువుగారి యొక్క అనుగ్రహం వల్ల కష్టాలు పోడగొట్టుకొని సుఖజీవనం చేస్తూ ఉండండి. ఇది శుభం.